ఓం నమః శివాయ అండి. ఈరోజు మనం కాశీలోని పితామహేశ్వర మహాదేవ్ అంటే సాక్షాత్తు పరమశివుని తండ్రి గురించి తెలుసుకుందాం అండి. ఇది వచ్చేసి సింధియా ఘాట్ నుంచి పైకి వెళ్ళగానే సిద్ధేశ్వరి మాత టెంపుల్ అని అడిగితే చెప్తారండి. ఆ గల్లీలో ఉంటుంది ఇది. దీన్ని చూడడం వల్ల ఏంటంటే మనిషికి చాలా అంటే చాలా పితృదోషాలు కానీ కర్మ ఫలితాలు కానీ తొలగిపోతాయి అనేసి నమ్ముతారు. ఇక్కడి నుంచి ఏంటంటే ఇది పైనుంచి 40 అడుగుల లోతులో ఉంటుందండి. అప్పుడు ఔరంగజేబు దాడి చేసినప్పుడు ఏంటంటే ఇక్కడ లోకల్ ప్రజలు ఏంటంటే వాళ్ళని దేవతల్ని రక్షించడం కోసం అనేసి ఇలా భూలోకంలో ఇచ్చేశారు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ హోల్ నుంచి మాత్రమే చూడగలుగుతామండి. ఇది ఏంటంటే సంవత్సరంలో 3 సార్లు మాత్రమే ఓపెన్ అవుతుందండి. ఈ 3 సార్లు ఎప్పుడెప్పుడంటే మహాశివరాత్రి రోజు, అన్నకూటోత్సవం, రక్షాబంధన్ రోజు, ఈ 3 రోజులు మాత్రమే ఓపెన్ అవుద్ది. పితృపక్షాలు జరిగినప్పుడు మాత్రం అందరూ వచ్చి దేవతలను ఇక్కడ పూజిస్తారండి. పూజించడం వల్ల ఏంటంటే వాళ్ళ కర్మ ఫలితాలు అనేవి తొలగిపోతాయని నమ్ముతారు. అంతేకాకుండా ఇదేంటంటే భూమి నుంచి 40 అడుగుల లోతులో ఉంటుందండి. ఇది
ఈ మెట్లు దిగడం వల్ల దీన్ని దర్శించుకోవచ్చండి. ఇది వచ్చేసి స్కంద పురాణంలో కూడా దీని గురించి చాలా ప్రస్తావించారండి. అందుకని చెప్పి ఇది పితామహేశ్వర లింగం అనేది చాలా ఫేమస్. ఇది వచ్చేసి స్వయంభు లింగం అండి. ఈ స్వయంభు లింగాన్ని దర్శించుకోవడం వల్ల ఏంటంటే ఎక్కడ లేని అతీత శక్తులు మనకి ప్రార్థిస్తాయని నమ్ముతారు. అంతేకాకుండా దీన్ని విజిట్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో మన తెలుగు గైడ్ నెంబర్ ఉంటుందండి. ఆ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి, తను వచ్చి మిమ్మల్ని తీసుకెళ్ళి దర్శనం చేపిస్తాడు. మరిన్ని వీడియోస్ కోసం please subscribe Kashikrishnaexplores channel అండి. ఓం నమః శివాయ.